వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. indra bhakthi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. indra bhakthi tvలో నేటి నుండి వారఫలం కార్యక్రమం కూడా ప్రారంభించాము. భక్తులందరూ కూడా వీక్షించుకొని ఆయా పరిహారాలు పొందాల్సిందిగా కోరుచున్నాము. నేటి మార్గశిర శుద్ధ పాడ్యమి 2వ తేదీ డిసెంబరు 2024 నుండి 10వ తేదీ డిసెంబరు 2024 వరకు ఈ యొక్క వార ఫలములు అనేటువంటిది తెలుసుకుందాము. అలాగే మార్గశిర శుద్ధ పాడ్యమి, స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమవంత ఋతౌ, మార్గశిర మాసం, శుక్లపక్షము, పాడ్యమి, సరియగు తేదీ 2 డిసెంబర్ 2024 రోజు సూర్యోదయం అనేటువంటిది 6:30 సూర్యోదయం ఉంది. సూర్యాస్తమయం 5:40. సరాసరిగా ఈ వారమంతలో మొదటి 3 రోజుల పాటు 6:30 సూర్యోదయం ఉంది. చివరి 4 రోజులకు 6:34 సూర్యోదయం అనేటువంటిది ఉన్నది. సూర్యాస్తమయం కూడా 5:42 సూర్యాస్తమయం అనేటువంటిది కలదు. కనుక ఈ యొక్క వారంలో ఉండేటువంటి సూర్యోదయం, సూర్యాస్తమయం, అంతేకాకుండా నేడు 2వ తేదీ రోజు సోమవారం శుద్ధ పాడ్యమి ఉదయము 11:38 వరకు ఉంది. జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం 3:34 వరకు ఉంది. వర్జమేమీ లేదు. ధృతి యోగము అలాగే బాలవ కరణము అనేటువంటి ఉన్నాయి. మధ్యాహ్నము దుర్ముహూర్తం అనేటువంటిది మధ్యాహ్నము 12:55 నుండి 1:43 వరకు ఉన్నాయి. అలాగే 3వ తేదీ డిసెంబరు మంగళవారం రోజు విధియ మధ్యాహ్నము 12:08, అలాగే మూలా నక్షత్రం సాయంత్రం 4:31 వరకు ఉంది. వర్జము మధ్యాహ్నం 2:16 నుండి 3:51 వరకు వర్జం అనేటువంటిది ఉంది. అలాగే దుర్ముహూర్తం కూడా మధ్యాహ్నం 12:08 నుండి 12:56 వరకు ఉన్నది. అమృత ఘడియలు మధ్యాహ్నము 12:53 నుంచి 1:43 వరకు అమృత ఘడియలు అనేటువంటివి ఉన్నాయి.
ఆ పిదప 4వ తేదీ బుధవారము తదియ మధ్యాహ్నము 2:02 నుండి వరకున్నది. అలాగే పూర్వాషాఢ నక్షత్రం సాయంకాలము 4:56 వరకు ఉంది. వర్జము రాత్రి 12:50 నుంచి 2:56 వరకు ఉంది. దుర్ముహూర్తం అనేటువంటిది మధ్యాహ్నము 12:08 నుండి 12:56 వరకు ఉంది. అమృత ఘడియలు 12:03 నుంచి 1:41 వరకు ఉన్నది. అలాగే 5వ తేదీ గురువారము చవితి ఉదయం 11:29 వరకు ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం సాయంత్రం 4:53 వరకు ఉన్నది. వర్జము రాత్రి 8:53 నుంచి 9:35 వరకు వర్జం ఉన్నది. దుర్ముహూర్తం అనేటువంటిది ఉదయం 10:30 నుండి 11:30 వరకు ఉంది. అమృత ఘడియలు ఉదయం 10:30 నుండి 12:23 వరకు అమృత ఘడియలు కూడా ఉన్నాయి. ఆ పిదప 6వ తేదీ శుక్రవారము, డిసెంబర్ 6వ తేదీ శుక్రవారము పంచమి, మార్గశిర శుద్ధ పంచమి ఉదయం 10:30 నుండి నిమిషాల వరకు పంచమి ఉంది. శ్రవణ నక్షత్రం సాయంత్రం 4:26 వరకు ఉంది. అంతేకాకుండా అమృత ఘడియలు సాయంత్రం 6 గంటల నుండి 8:38 వరకు ఉంది. నేడు వర్జం అనేటువంటిది ఏమీ లేదు. ఆ పిదప 7 డిసెంబరు శనివారం రోజు షష్ఠి. ఆ రోజు ఉదయము 9:07 వరకు షష్ఠి ఉంది. ధనిష్ట నక్షత్రం మధ్యాహ్నము 3:18 వరకు ఉంది. ఆ పిదప వర్జము రాత్రి 10:27 నుంచి 11:58 వరకు వర్జమున్నది. నేడు విశేషమైనటువంటి పర్వదినము శ్రీ సుబ్రహ్మణ్యం షష్ఠి. 8వ తేదీ డిసెంబరు ఆదివారము సప్తమి ఉదయం 7:22 వరకు ఉంది. అష్టమి రాత్రి తెల్లవారుజామున 5:26 వరకు ఉంది. శతభిష నక్షత్రం మధ్యాహ్నం 2:26 వరకు ఉంది. వర్జం రాత్రి 8:32 నుండి 9:47 వరకు వర్జం అనేటువంటిది ఉంది. ఆ పిదప 9వ తేదీ సోమవారము నవమి. ఆ రోజు అష్టమి అనేటువంటిది ముందు రోజే అయిపోవడం చేత సప్తమి అష్టమి రెండు ఉన్నాయి. తర్వాత సోమవారం నవమి రాత్రి 3:09 వరకు ఉంది. పూర్వాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 1:01 వరకు ఉంది. వర్జము రాత్రి 10 గంటల నుండి 11:30 వరకు ఉంది. అంతేకాకుండా దుర్ముహూర్తం అనేటువంటిది మధ్యాహ్నం 12:58 నుంచి 1:43 వరకు ఉంది. ఆ పిదప 10వ తేదీ డిసెంబరు మంగళవారము దశమి, మార్గశిర శుద్ధ దశమి రాత్రి 12:48 వరకు ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం 11:29 వరకు ఉంది. వర్జము రాత్రి 10:39 వరకు ఉంది. అలాగే దుర్ముహూర్తం ఉదయం 8:59 నుంచి 9:47 వరకు ఉంది. ఈ యొక్క వారంలో చెప్పుకునేటువంటి మనము పంచాంగం గురించి తెలియజేసుకున్నాము. నేటి వార ఫలంలో పూర్తయిన పిదప మనకు ఈ యొక్క వారంలో ఉండేటువంటి రాశి ఫలాల గురించి తెలియజేసుకుందాం. మేషరాశి వారికి చాలా ఆనందదాయకంగా, యోగదాయకంగా ఈ వారంలో ఉంటుంది. అంతేకాకుండా వీరికి తప్పకుండా అనుకున్నటువంటి కార్యాలని సిద్ధించడం, అలాగే స్త్రీ మూలక ద్రవ్యప్రాప్తి, నూతన గృహప్రాప్తి కొరకు ప్రయత్నాలు అనేటువంటి ముమ్మరం కావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకు చాలా యోగదాయకమైనటువంటి కాలము. అంతేకాకుండా వీరు చేపట్టబోయేటువంటి ప్రతి ఒక్క కార్యంలో దిగ్విజయం అనేటువంటి సిద్ధిస్తుంటే ఉద్యోగస్తులకు మంచి ఇతర అధికారులతో మన్ననలను పొందుతూ ఉంటుంటారు. వృషభ రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉంది. కొంతమేర చివరి 3 రోజుల వరకు కాస్త మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. వీరు చేపట్టబోయేటువంటి పనులలో మిశ్రమంగా, కొంత వేగంగా, కొంత ఆలస్యంగా పనులు అనేటువంటివి సాగుతూ ఉన్నాయి. వీరు చేస్తున్నటువంటి కార్యాదుల్లో కూడా ఎలాంటి ఆటంకం లేకుండా చక్కగా దిగ్విజయంగా సాగుతూ ఉంటూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా ఉన్నది. అనుకున్నటువంటి కార్యాదులన్నీ కూడాను పరిపూర్తి జరుగుతూ ఉంటాయి. తాను చేపట్టబోయేటువంటి పనులన్నీ కూడాను సక్రమంగా సాగటము, అలాగే నూతన వ్యాపార ప్రాప్తి కొరకు ప్రయత్నాలు ముమ్మరమవడము మొదలగునవి సంభవిస్తూ ఉంటాయి. అలాగే తీర్థయాత్ర సందర్శన అనేది కూడా సంభవిస్తూ ఉంటుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా, ఆనందదాయకంగా ఉంటుంది. పనులన్నీ కూడాను సక్రమంగా సాగుతూ ఉంటాయి. విదేశీ యానం అనేటువంటిది సంప్రాప్తించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీరు చేపట్టబోయేటువంటి పనులలో కూడాను చాలా వేగవంతంతో పనులన్నీ కూడాను పరిపూర్తి చేస్తూ మంచి పేరు ప్రతిష్టలు పొందుతూ ఉంటుంటారు. సింహరాశి. ఈ రాశి వారికి కూడాను విదేశీయాన యోగం అనేటువంటిది ఈ వారంలో ప్రయత్నాలు ముమ్మరం చేస్తూ ఉంటుంటారు. అలాగే వీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యంలో కూడాను దిగ్విజయ ప్రాప్తి సంభవిస్తూ ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రాప్తి, అలాగే ఎక్కడికి వెళ్ళినా కానీ దిగ్విజయంతో ముందుకు సాగుతూ ఉంటారు. చక్కని కీర్తి ప్రతిష్టలు పొందుతూ ఉంటారు.
కన్యా రాశి. ఈ రాశి వారికి ఈ యొక్క వారంలో కాస్త మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. కానీ సుదూర ప్రయాణాలు, శారీరక శ్రమ మొదలైనటువంటివి సంభవిస్తూ వస్తుంటాయి. వీరు చేపట్టబోయేటువంటి పనులన్నీ కూడాను కాస్త మందకొడిగా సాగుతూ ఉంటాయి. కానీ మాత్రం పనులన్నీ కూడాను పరిపూర్తి చేస్తూ ఉంటారు. తులారాశి. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉంది. అనుకున్నటువంటి పనులన్నీ కూడాను కాస్త ఆలస్యంగా సాగుతూ ఉంటుంటాయి. చివరి 2 రోజుల్లో మాత్రం పనులు వేగవంతమవుతూ ఉంటాయి. దానితో ఉల్లాసం, ఉత్సాహాన్ని కాస్త రెట్టింపు అవుతూ ఉంటుంది. ఇక మీరు చేపట్టబోయినటువంటి కార్యాదుల్లో కూడాను కొంత ఒడిదొడుకులు అనేటువంటి ఏర్పడుతుంటాయి. కనుక మీరు ప్రతినిత్యము వెంకటేశ్వర వజ్రకవచ పారాయణాన్ని చేయండి. దానివల్ల ఆటంకాలు అనేటువంటివి పరిపూర్తిగా తొలగిపోతూ ఉంటాయి. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా, ఆనందదాయకంగా ఉన్నది. మీరు చేపట్టినటువంటి కార్యాదులన్నీ కూడాను సకాలంలో సిద్ధిస్తూ ఉంటాయి. మీరు చేస్తున్నటువంటి ప్రతి కార్యము కూడాను ముందుగా చేస్తున్నటువంటి పనులలో కూడాను ఎలాంటి జాప్యం లేకుండా ముందుకు సాగుతూ ఉంటారు. ఉద్యోగంలో కాస్త మార్పులు జరిగేటువంటి అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ధనుస్సు రాశి. ఈ రాశి వారికి చాలా యోగదాయకంగా, ఆనందదాయకంగా ఉన్నది. తాను చేపడుతున్నటువంటి పనులన్నీ కూడాను సక్రమంగా సాగడం, అలాగే పనులలో ఎలాంటి జాప్యం లేకుండా సక్రమమైన పద్ధతిలో పనులు పరిపూర్తి చేసుకోవడం, ఇతరుల యొక్క అధికారుల యొక్క మంచి మన్ననలను పొందడం, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమంగా ఉంటుంది. ఏల్నాటి శని చివరి ప్రభావంలో ఉండడం వల్ల కొంతమేర పనులు చాలా ఆలస్యంగా సాగుతూ ఉంటుంటాయి. రావాల్సినటువంటి డబ్బులు అనేటువంటివి కాస్త ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంటాయి. అనుకున్నటువంటి కార్యాదులన్నీ కూడాను పరిపూర్తి అవ్వలేక కొంత ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. మీరు వీలైనంతగా సంకష్టహరణ గణపతి స్తోత్ర పారాయణాన్ని చేయండి. దానివల్ల సంకటాలన్నీ కూడాను నివారణమవుతూ ఉంటాయి. కుంభరాశి. ఈ రాశి వారికి చాలా మెరుగ్గానే ఉంటుంది. శారీరకపరమైనటువంటి ఒత్తిడి మొదలైనటువంటి ఉంటాయి. మానసికమైనటువంటి ఇబ్బందులు కొంత జరుగుతుంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అనేటువంటి ఏవీ లేవు. సమయానికి డబ్బులు అనేటువంటిది ఏర్పాట్లు అనేటువంటి సాగుతూ ఉంటుంటాయి. కానీ అధికమైనటువంటి శ్రమ మరియు డబ్బు కూడా కొంత వృధా ఖర్చు కూడా సంభవిస్తూ ఉంటుంది. కనుక మీరు వీలైనంతగా శ్రీ సూక్త పారాయణం కానీ, కనకధారా స్తోత్ర పారాయణం కానీ బాగా చేసుకోండి. మీనరాశి. ఈ రాశి వారికి మిశ్రమంగా ఫలితాలు అనేటువంటివి ఉన్నాయి. మీరు చేపట్టబోయేటువంటి పనులన్నీ కూడాను కాస్త మందకొడిగా సాగుతూ ఉంటాయి. దూర ప్రయాణాలు, ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. కొంతమేర ఆరోగ్యము కుదుట పడ్డప్పటికి కూడాను కొంత ఇబ్బంది పెడుతూనే ఉంటుంటాడు. కనుక మీరు వీలైనంతగా శనైశ్వర కవచ పారాయణాన్ని చేయండి. లేదా సప్తశతిలో దుర్గా సప్తశతి కవచ పారాయణాన్ని ప్రతినిత్యం వినడం కానీ చదవడం.